That you face in your life.
నీ జీవితంలో ఏ సమస్యలు ఎదుర్కొంటున్నా,
There was a time I was in a tight corner
నేను ఎంతో చిక్కుపడిపోయినటువంటి పరిస్థితుల్లో ఒకసారి ఒక సందర్భం వచ్చింది.
when my elder son was seriously ill, struggling for his life in a Rajahmundry hospital.
నా Rajahmundry హాస్పిటల్లో నా పెద్ద కుమారుడు చాలా అనారోగ్య పాలై చాలా బాధపడుతున్నాడు.
I was told while I was in Delhi,
నేను ఢిల్లీలో ఉన్నప్పుడు నాకు చెప్పబడింది.
and my co-son-in-law Timothy was there, he was to bring my two sons, Emmanuel and Titus, to Delhi.
తర్వాత ఢిల్లీకి నా ఇమాన్యుయల్ టైటస్ని వాళ్ళని తీసుకురావటానికి నా తోడల్లుడు తీసుకుని వచ్చాడు.
Co-son-in-law. So he was to take the train at Vijayawada to come that very night.
ఆ యొక్క రాత్రి విజయవాడలో ట్రైన్ ఎక్కి వాళ్ళు రావాలి.
That night I got a call from Rajahmundry.
ఇప్పుడు రాజమండ్రి నుంచి ఆ రాత్రి నాకు కాల్ వచ్చింది.
But Timothy, my co-son-in-law, said,
అప్పుడు తిమోతి గారు, ఆయన నాకు తోడల్లుడు, ఆయన చెప్పాడు, జయ రాజమండ్రికి రావాలి
Jaya, come to Rajahmundry. I said, Anna, మీరు వస్తున్నారు కదా, you are coming with my children.
అన్న, మీరే కదా రావాల్సింది ఇక్కడికి, నా పిల్లల్ని తీసుకుని మీరు కదా వస్తున్నారు, ఎందుకైనా మంచిది నువ్వు రా.
He said, ఎందుకైనా మంచిది రా. I could not understand that conversation.
ఆ మాటలు నాకు అర్థం కాలేదు.
Then, but I felt there is something wrong.
అయితే ఏదో పొరపాటు ఉందని నాకు అర్థమైంది.
Then I told him, I was almost crying by the time.
అప్పుడు ఆయనతో చెప్పాను, అప్పటికే నేను ఏడుపు మొదలుపెట్టాను.
Anna, I can bear anything, please tell me.
నేను ఏదైనా తట్టుకోగలను, మీరు చెప్పేయండి ఏంటో.
Because previous year my wife was called to glory in a train accident.
ఎందుకంటే అంతగా మునుపు సంవత్సరమే నా భార్య రైలు ప్రమాదంలో చనిపోయింది.
So he thought, I cannot bear that news.
కాబట్టి ఆయన అనుకున్నాడు, ఈ వార్త చెప్తే తట్టుకోలేను అనుకున్నాడు.
Then finally he said, Immi is very serious, come immediately.
అయితే చివరికి అన్నాడు, కాబట్టి బాబుకు చాలా తీవ్రంగా అనారోగ్యంగా ఉన్నాడు, వెంటనే బయలుదేర్రా.
What should be my state?
అప్పుడు నా పరిస్థితి ఎట్లుండాలి?
I told my daughter Hipsy
నా యొక్క కుమార్తెతో నేను చెప్పాను, ఇతర పిల్లలతో చెప్పాను.
and other children, and then I took the train and went to Rajahmundry.
నేను రైలు ఎక్కాను, రాజమండ్రికి వెళ్ళాను.
When I saw him, he was like a skeleton.
నేను అక్కడికి వెళ్ళి బాబుని చూసినప్పుడు అస్థిపంజరంలాగున్నాడు.
Almost 15 days he could not eat any food.
15 రోజుల నుంచి ఏమీ ఆహారం తీసుకోలేకున్నాడు.
He got appendicitis burst in his belly.
దాని యొక్క కడుపులో ఈ అపెండిసైటిస్ అది బాగా ఇది
Doctors could not identify it.
డాక్టర్లకు అది అర్థం కాలేదు.
They were suggesting a Pudin Hara and Goli Soda and all that.
కాబట్టి వాళ్ళు గోలీ సోడా అవి ఇవి అతను తీసుకుంటా ఉన్నాడు.
Nobody could judge that appendicitis is burst within his belly.
కాబట్టి తన యొక్క కడుపులోనే ఈ అపెండిసైటిస్ పగిలిపోయింది అనేటువంటి సంగతి ఎవరు చెప్పలేకపోయారు.
Survival is a remote thing.
ఇప్పుడు బ్రతకటం అనేది చాలా చాలా తక్కువ అవకాశం.
Then that night, as they were to take train,
ఆ రాత్రి నేను రైలు తీసుకోవాలి,
they were to take train.
వాళ్ళు రైల్లో ప్రయాణం చేయాలి.
My sister told him, Anna, don't take him in this condition, go to the hospital, then only he will go, cancel the ticket.
అప్పుడు మా సహోదరి చెప్పింది, కాబట్టి టికెట్ని క్యాన్సిల్ చేసుకోండి, ఈ పరిస్థితుల్లో ప్రయాణం చేయవద్దు, హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పింది.
Then he went to the right hospital. God led them there.
అప్పుడు ప్రభు నడిపించినప్పుడు సరైన హాస్పిటల్కి వెళ్ళాం.
Immediately was admitted, treatment started, but he was so weak they could not operate.
వెంటనే అడ్మిట్ చేశాం, treatment ఆరంభించారు. ఆ అబ్బాయి చాలా బలహీనంగా ఉన్న దాన్ని బట్టి ఆపరేషన్ చేయలేకపోయారు.
God only survived him.
కేవలం దేవుడే బ్రతికించాడు.
When I went there, I spoke to the doctor, said he is very weak, we cannot operate on him.
అక్కడ వెళ్ళి డాక్టర్తో మాట్లాడినాను, అయ్యా బాబు చాలా బలహీనంగా ఉన్నాడు, మేము ఆపరేషన్ చేయలేం,
Give him buttermilk, filtered buttermilk with rice for 1 week and then bring him.
కాబట్టి తనకు మజ్జిగ లాంటిది పల్స్ అనేది ఏమైనా చేసి తాగించండి, ఒక Rice అన్నము మజ్జిగ అలాంటిది ఇచ్చి వారం తర్వాత తీసుకురండి.
Rice and majiga. Then we took him home and brought him after one week.
తర్వాత ఇంటికి తీసుకొచ్చాం. ఒక వారం తర్వాత తీసుకెళ్ళాం.
He would put a pillow in the stomach and cry bitterly.
కాబట్టి ఒక దిండును తన కడుపు దగ్గర పెట్టుకొని గట్టిగా ఏడ్చేసేవాడు.
He is a very strong fellow in our house.
మా ఇంటిలో ఎంతో బలమైనటువంటి వాడు.
Just then he gave his final exams for his BA Political Science.
BA political science కొరకై అప్పుడే పరీక్షలు రాసి వచ్చాడు.
Rashi, he came on vacation to his Atta's place.
తన యొక్క అత్త దగ్గరికి పరీక్షలు రాసి అక్కడికి వెళ్ళాడు.
And then he was crying.
ఇప్పుడు ఏడుస్తున్నాడు.
I could not do anything except put my hand on his back.
నేనేమో ఏమి చేయలేకున్నాను,
I said, God is with us.
కేవలం
God is with us.
ఏమి దేవుడు మనతో ఉన్నాడు, దేవుడు మనతో ఉన్నాడు అని భుజం తట్టడం తప్ప ఏమి చేయలేకున్నాను.
Then at that time, I said in my heart, Lord, I am his son.
ఆ సమయంలో నా హృదయంలో చెప్పుకున్నాను, ప్రభువా, నేను ఆ అబ్బాయి కుమారుణ్ణి, ఆ తండ్రిని, తన కొరకు నేనేమి చేయలేను.
I am his father. I can do anything for him. But I cannot take that pain on me.
అయితే ఆ యొక్క నొప్పిని నేను తీసుకోలేను కదా ప్రభువా, ఆ అబ్బాయి భరించాలి,
He had to suffer. Oh Lord, give him grace. Give him grace to bear it.
దానిని భరించడానికి కృప దయచేయి.
Then God gave me this word.
అప్పుడు ఈ వాక్యం ప్రభు ఇచ్చాడు.
Psalm 34.
34వ కీర్తన, 34వ కీర్తన.
Psalm 34. I am talking about when you have the joy of the Lord, you can face any situation in your life.
చూడండి, యెహోవా యందలి ఆనందం మనం కలిగి ఉంటే మన జీవితంలో ఏ పరిస్థితినైనా ఎదుర్కొంటాం.
Psalm 34 verse 1.
34వ కీర్తన మొదటి వచనం,
I will bless the Lord at all times. His praise shall continually be in my mouth.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును.
I will bless the Lord at all times.
నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను.
And actually I was in the veranda praying unto the Lord, committing myself unto Him.
వాడు ప్రభుకు ప్రార్థన చేస్తున్నాను, నేను ప్రభుకు అప్పగించుకుంటూ వరండాలో ప్రార్థన చేస్తూ తిరుగుతున్నాను.
Lord, if it is in thy will, save him.
ప్రభువా, నీ చిత్తములో ఉంటే ఆ అబ్బాయిని మీరు బ్రతికించు,
Or else give me grace to bear it.
లేదంటే ప్రభువా నేను తట్టుకునేటువంటి కృపను దయచేయి.
The next day he was operated.
ఆ మరుసటి దినం ఆపరేషన్ జరిగింది.
And in the intestine, small intestine, 1.5 inch got smudged. That could not be saved. So he had to cut it.
కాబట్టి ఆ యొక్క పేగులలో 1.5 ఈ అంగుళం వరకు అది వాళ్ళు తొలగించాల్సి వచ్చింది.
And they restitched.
తర్వాత దాన్ని కుట్టేశారు.
And that doctor, it is a God's grace, he is a specialist in that operation.
ఆ యొక్క ఆపరేషన్ చేయడంలో ఆ డాక్టర్ ఎంతో మంచి పేరు కలిగిన వాడు.
He does it within 15 minutes.
ఆయన కేవలం 15 నిమిషాలు చేశారు.
But it took 2.5 hours.
అయితే సాధారణంగా 15 నిమిషాలు చేస్తాడు, 2.5 గంటలు తీసుకున్నాడు.
I was scared when that time was taking.
అంత సమయం ఎందుకు పడుతుంది అనుకున్నాను.
Then he brought me and showed me that intestine, cut intestine.
అప్పుడు తొలగించినటువంటి ఆ పేగును తీసుకొని చూపించాడు.
And he said, your God has saved your son, he said.
ఆయన అన్నాడు, నీ దేవుడే నీ కుమారుని కాపాడాడని.
Because a lot of God's servants used to come and pray for him.
ఎందుకంటే అనేక మంది దైవ సేవకులు వచ్చి అబ్బాయి కొరకు ప్రార్థించేవాళ్ళు.
Brother Martin, Ambrose and Elisha and so many God servants.
Martin గారు, ఆంబ్రోజ్ గారు, ఎలీషా గారు వీళ్ళందరూ కూడా.
So entire hospital know.
ఇప్పుడు హాస్పిటల్ అందరికీ తెలుసు.
He said, your God has saved your son.
ఆ డాక్టర్ అన్నాడు, మీ దేవుడే ఈ అబ్బాయిని కాపాడాడని.
It is on his bedside God gave me that song.
కాబట్టి ఆ అబ్బాయి పడక పక్కన దేవుడు ఒక పాటనిచ్చాడు.
హల్లెలూయా పాడెదా ప్రభు నిన్ను కొనియాడదా
హల్లెలూయా పాడదా ప్రభు నిన్ను కొనియాడదా అనే పాట.
అన్ని వేళందు.